ఈ ఎండాకాలం గసగసాలతో ఇలా పాయసం చేసి తాగారంటే నిద్ర బాగా పడుతుంది, బాడీ ఎక్సెస్ ఆఫ్ హీట్ అవ్వకుండా కాపాడుతుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో కంటిన్యూ చేయాలంటే welcome back to Sushanthi vlogs. గసగసాల పాయసంకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? గసగసాలు 3 టేబుల్ స్పూన్, బియ్యము ఒక 2 టేబుల్ స్పూన్. స్వీట్ చేసినప్పుడు ఏలక్కి వేయకపోతే ఫ్లేవర్ బాగోదు కాబట్టి ఒక 6 ఏలక్కి, జీడిపప్పు ఒక 8, బాదం పప్పు 8, పిస్తా పప్పు 8. ఇలాగ డ్రై ఫ్రూట్స్లు వేసుకుని మనం గసగసాల పాయసం చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బెల్లము ఒక 150 గ్రాములు, కొబ్బరికాయ అరచెక్క తీసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్లన్నీ డ్రై రోస్ట్ చేయాలండి. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోకూడదు. అందులో ఏలక్కి కూడా వేసుకుంటే బాగా నలుగుతుంది అనమాట. ఇలాగ నూనె నెయ్యి లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మాడగొట్టకూడదండి. మాడితే మన గసగసాల పాయసం నల్లగా అయిపోతుంది కాబట్టి ఇలా దూరం ఫ్రై అయితే చాలు. గసగసాలు బియ్యం తీసుకున్నాం కదా, ఫస్ట్ గసగసాలు వేయకూడదండి, వేగం మాడిపోతుంది. సో దానికోసమని ఎప్పుడు బియ్యం ఫస్ట్ వేసుకుని ఒక్క నిమిషం కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ఫస్ట్ వేసేస్తే మాడిపోతుంది, ఓకేనా? బియ్యం కొంచెం ఫ్రై అయిన తర్వాత గసగసాలు వేస్తే సరిపోతుంది. అది గసగసాలు ఎక్కువ టైం పట్టదు. చిటపట సౌండ్ వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు బెల్లం వేయాలి కదా, బెల్లం కోసమని స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి అందులో మనం 150 గ్రాములు బెల్లం తీసుకున్నామండి. సాలు, ఎక్కువ వేయకూడదు. బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి నీరేసి కరగబెట్టాలి. పాకం ఏం లేదండి, జస్ట్ కరిగిన తర్వాత ఒక సైడ్ పెట్టేద్దాం. ఇక్కడ మనం ఫ్రై చేసాం కదా డ్రై ఫ్రూట్స్లు, తర్వాత గసగసాలు బియ్యము చల్లగా అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ వేసుకున్న తర్వాత ఇందులో మనం కొబ్బరికాయ తురుము చేసి పెట్టాం కదా, ఆ కొబ్బరికాయ తురుము కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు నీరు వేసుకోవాలండి, ఎక్కువ నీరు వేసుకోకూడదు. పావు గ్లాసు నీరు వేసుకొని గసగసాలు నలగాలి కాబట్టి నైస్గా పేస్ట్ లాగా ముద్దలాగా రుబ్బుకొని వచ్చేద్దాం. చూసారు కదా, ఇలాగ నైస్గా పేస్ట్ లాగా ఉండాలి. ఇలా రుబ్బుకొని వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక మీరు ఏ ప్యాన్లో పెడతారో అందులో కొంచెం మందంగా ఉండాలండి. అడుగు మందంగా ఉన్న పాత్రలో వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అడుగు కింద మాడకుండా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో, ఈ ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఈ గసగసాలు ముద్ద కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే మనం గసగసాల పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి కొంచెం ఉడుకుతుంది కదా, ఇలా ఉడికినప్పుడు మనం కరగబెట్టి పెట్టాం కదా బెల్లం నీరు, ఇలా వడగట్టి వేసుకోవాలండి. బెల్లంలో ఎప్పుడు కూడా డస్ట్ అనేది ఉండే ఉంటుంది. సో దానికోసం ఎప్పుడు కూడా బెల్లం డైరెక్ట్గా వేయకుండా ఇలా కరగబెట్టి వడబెట్టి వేసుకోవాలి. చూశారు కదా ఎంత గలీజు ఉన్నదని, రాళ్ళలాగా ఉంటాయండి. బెల్లం నీరు వేసిన వెంటనే గసగసాల పేస్ట్ కొంచెం ఉండలాగా అయిపోతుంది. కాకపోతే మనం గరిటెతోటి బాగా కలిపేసినామంటే అన్ని కరెక్ట్గా సెట్ అయిపోతుంది. గసగసాల పాయసం చల్లగున్నా కూడా వేడిగున్నా కూడా ఒక గ్లాసులో పోసుకొని తాగినామంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఒబ్బట్లు అంటే పప్పు బొబ్బట్లు చేస్తాం కదా, అలాంటప్పుడు ఆ బొబ్బట్ల మీద వేసి తిన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా గసగసాల పాయసం చేసుకొని తాగితే మనకి కొంతమంది బరువు ఎక్కువ ఎత్తి గుండె నొప్పిలాగా ఉంటుంది కదా, ఆ గుండె నొప్పి తక్కువ అవుతుంది. నోట్లో ఉన్న పొక్కులు అయిపోతుందండి ఎండాకాలం, ఆ హీట్ అయిపోయి ఎక్సెస్ ఆఫ్ హీట్ అయి నోట్లో పొక్కులు అవుతాయి కదా, ఇలా గసగసాల పాయసం చేసి తాగినారంటే ఆ పొక్కులు కూడా వేగం తగ్గిపోతుంది. బాడీ ఎక్సెస్ ఆఫ్ హీట్ అయినప్పుడు తాగినారంటే హీట్ తక్కువ అవుతుంది. ఎండాకాలం నిద్ర పట్టకపోయినప్పుడు ఇలా గసగసాల పాయసం చేసి తాగినారంటే మంచిగా నిద్ర పడుతుంది. మీకు ఈ గసగసాల పాయసం వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.